VJ Telangana News కి స్వాగతం. వికారాబాద్ జిల్లా పెద్దములి మండలం సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సమావేశంలో MPP T Anuradha Vaishnavi Madhulatha, ZPTC Dharasingh, MPDO Lakshmappa, వివిధ శాఖల అధికారులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
సర్వసభ్య సమావేశానికి గౌరవ అధ్యక్షులు స్థానిక ఎంపీపీ అనురాధ రమేష్ గారికి, గౌరవ స్థానిక జెడ్పీటీసీ దారాసింగ్ గారికి, గౌరవ PSC chairman DCCB director Lakshma Reddy గారికి, వైస్ ఎంపీపీ సోదరి మధులత గారికి, ఏఎంసీ చైర్మన్ మలమ్మ గారికి, ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, గౌరవ సర్పంచ్లకు, గౌరవ ఎంపీపీ, గౌరవ ఎంపీటీసీలకు, అధికారులకు, పత్రికా విలేకరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా అధికారులందరూ కూడా ఒకటి గ్రహించుకోవాలి. ఎంతో గ్రామాల్లో ఉండి సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ అనునిత్యము ప్రజల మధ్య అనుకుంటూ ప్రజల సమస్యలు తెలుసుకొని ఆ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికే మనకు జనరల్ బాడీ అనేది వాళ్ళకు ఒక వేదిక. వాళ్ళపైన కోర్టు ఎన్నో ఆశలు పెట్టుకొని జనాలు వాళ్ళ సర్పంచులను కానీ ఎంపీటీసీలను కానీ వార్డు మెంబర్లను గెలిపించుంటారు. ఈరోజు మన ఎమ్మెల్యేలను కూడా గెలిపించారు. వారికి డిస్కషన్ చేయడానికి జనరల్ బాడీ అంటే ఒక దేవాలయం లాంటిది. వారికి చక్కటి ఉపయోగపడేది జనరల్ బాడీ ఈ మీటింగ్. దీంట్లో డిస్కషన్ అయినటువంటిది ప్రతి ఒక్కటి కూడా శ్రద్ధతో అధికారులు దయచేసి గతంలో లాగా జరగకుండా వారు ఏదైతే పాయింట్అవుట్ చేసిందో ఖచ్చితంగా ఎంపీడీఓ గారు కూడా నేను చెప్తా ఉన్నాను, మీరు నెక్స్ట్ ఎజెండాలో గౌరవ సర్పంచ్ కానీ గౌరవ ఎంపీటీసీ కానీ ఏదైతే పాయింట్అవుట్ మీరు ఏదైతే క్వశ్చన్ రైజ్ చేసిండో ఎజెండా రూపకంగా ఖచ్చితంగా అది ఉండాలని చెప్పి కూడా వారికి తెలియజేసుకుంటూ, జవాబుదారితనంగా ఖచ్చితంగా గౌరవ సభ్యులు ఇప్పుడు చెప్పినట్లు వారు ఏదైతే పాయింట్అవుట్ చేసిందో ఖచ్చితంగా గ్రామాలకు వెళ్ళి ఆషామాషిగా తీసుకోకుండా మీరు దాన్ని ఖచ్చితంగా పరిష్కరించాలి. పరిష్కరించకపోతే కూడా తప్పకుండా పై అధికారుల దృష్టికి తీసుకురండి, ఎంపీపీ దృష్టికి తీసుకురండి, జెడ్పీటీసీ దృష్టికి తీసుకురండి, లేదంటే మా దృష్టికి తీసుకొచ్చేదాకా మా దృష్టికి తీసుకురండి దయచేసి. ఎందుకంటే మళ్ళీ కొన్ని గ్రామాలకు వెళ్ళినప్పుడు జనరల్ బాడీ అంటే వాళ్ళకి కూడా ఒక 4 పాయింట్అవుట్ చేసినప్పుడు ఖచ్చితంగా 2 వర్క్స్ అయితే వాళ్ళకు కూడా ఒక నమ్మకం ఉంటుంది.
జనరల్ బాడీ అంటే మాకు పోతే మాకు పాయింట్ మాకు సాధించుకోగలుగుతాము, ప్రజల సమస్యలు ఇక్కడ పరిష్కరించుకోగలుగుతామని చెప్పి వారికి ఒక మంచి సంకేతాలు కూడా వెళ్తాయని చెప్పి కూడా మీకు అందరూ కూడా అధికారులకు చెప్తా ఉన్నారు. దయచేసి మీకు ఏది అవసరం ఉన్నా కానీ ఖచ్చితంగా పై అధికారులతో కానివ్వండి, మీకు ఎక్కడ గ్రామాల అభివృద్ధిలో మీకు ఏదైతే మీకు చెప్పినటువంటి దాంట్లో పరిధి దాటకుండా మీ పరిధి మించిందైతే నా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా ఏ గ్రామాల్లో ఏ సమస్య ఉన్నా కానీ మీ పరిధి ఉన్నంత వరకు ఎలక్ట్రికల్ సమస్యలు ఉన్నాయి. దయచేసి మీకు ఏ పని చేయాలో మీరు చేయండి. మీకు లేదు కావాలంటే ఎస్సీ నుంచి కావాలన్నా, ఏ నుంచి కావాలన్నా, కలెక్టర్ నుంచి కావాలన్నా తప్పకుండా అవసరమైతే సంబంధించినటువంటి అధికారులతో అందరితో నేను మాట్లాడి ఆ వర్క్స్ కానివ్వండి, మీకు ఫండ్స్ ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా నా వంతుగా నేను 100% తీసుకుంటానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా ప్రతి అధికారికి నేను తెలియజేస్తాను. దయచేసి రేపు మీకు ఒకటే చెప్తాను ఉన్నాను, రేపు ఇరిగేషన్ ప్రాబ్లం ఉంది. ఖచ్చితంగా ఇరిగేషన్ ఇప్పుడు కోట్పల్లి వాళ్ళు లేరు, కానీ ఇరిగేషన్లో ఏ ఇబ్బంది ఉన్నా కానీ మీరు ఇప్పుడు వచ్చేది వానకాలం, వచ్చేది ఎండాకాలం ఉంది, తర్వాత వచ్చేది వర్షాకాలం ఉంది. ఏదన్నా రిపేర్స్ ఉన్నా కానీ ఇమ్మీడియట్ ఇది మంచి టైము. మీకు ఫండ్స్ లేకుండా ఏ ట్యాంక్స్ పెద్ద పెద్ద చెర్లు ఏదైతే ఉన్నాయో మీకు ఎక్కడ కావాలన్నా కానీ ఫండ్స్ తీసుకొచ్చే బాధ్యతగా నేను తప్పకుండా తీసుకుంటాను. రైతులకు ఇబ్బంది లేకుండా మీరు ప్రతి ఒక్కటి కూడా ఆ చెర్లే కానీ గుంటలు కానీ ఫర్టిలైజర్ ట్యాక్స్ ఏది ఉన్నా కానీ మా దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత మీ అందరిపైన అధికారులపై, ఇరిగేషన్ అధికారులకే కానివ్వండి, దయచేసి ఎలక్ట్రికల్ వాళ్ళకి కానివ్వండి నేను చెప్పేది, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి కానివ్వండి, దయచేసి ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఏ సమస్య అయితే ప్రజాప్రతినిధులు ఎంపీటీసీలు లేవనెత్తిన దానికి మాత్రం మనం పరిష్కరించే బాధ్యత మన పైన ఉంది. ఎన్నో ఆశలు పెట్టుకొని వాళ్ళు ఇక్కడికి వస్తారు, దాన్ని ఆశలను మనము ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, గౌరవ సర్పంచులు కానీ గౌరవ ఎంపీటీసీలు కొన్ని పాయింట్స్ రేజ్ చేసారు. దయచేసి ఎస్డబ్ల్యూ ఫండ్స్ తప్పించి ఏ గ్రాంట్లో మీరు పనిచేసినా కానీ మీ టర్మ్ అయిపోయినా కానీ ఖచ్చితంగా మీ ఇంటికి డబ్బులు తీసుకొచ్చే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటా. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా అడగండి. దయచేసి మనకు ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎలక్షన్స్ అప్పుడు ఎలక్షన్స్కి వెళ్దాం. ఇప్పుడు అందరం కూడా కలిసి గ్రామాభివృద్ధికి, గ్రామం డెవలప్మెంట్ చేయడానికి సహకరిద్దాం. కానీ ఎలక్షన్స్ మళ్ళీ ఏది ఈ పార్టీ నాకు చేసిండు నాకు చేసిండు అనేది నేను అలాంటి మనిషిని కూడా కాదు. ఆ ఎలక్షన్స్ అప్పుడే ఎవరి పార్టీ వాళ్ళు చూసుకుందాము. ఇప్పుడు అందరం కూడా కలిసి పెద్దేముల్ మండలాన్ని ఏ విధంగా డెవలప్ చేసుకుందాము, అన్ని గ్రామాలను ఏ విధంగా డెవలప్ చేసుకుందామని చెప్పి ఒక మంచి కాన్సెప్ట్తో వెళ్దాం. హైదరాబాద్ కూడా కొన్ని అనుకుంటూ ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి ఉస్కని, ఇల్లీగల్ ఉస్కని కానివ్వండి, ఇల్లీగల్ మైనింగ్ కానివ్వండి, ఖచ్చితంగా నేను ఎట్టి పరిస్థితుల్లో అలాంటి దానికి చోటు ఇవ్వను. కానీ మీ పాత్ర కూడా ఖచ్చితంగా మీ అందరి పాత్ర ఉండాలి. ఏ ఒక్కరిని నేను ఎమ్మెల్యే ఉన్నాను అన్ని ఎమ్మెల్యే చూసుకుంటానంటే దాంట్లో ఏమి కూడా చేయదు. దయచేసి ఇల్లీగల్గా ఎక్కడ జరిగినా కానీ మన వంతు, ఎందుకంటే దాంట్లో పాత్ర ఒక ప్రజాప్రతినిధిగా ఖచ్చితంగా ఒక సర్పంచ్కి ఉంటుంది, ఒక వార్డు మెంబర్కి ఉంటుంది, ఒక ఎంపీటీసీకి ఉంటుంది. మీ పాత్ర కరెక్ట్ పోషించి ఇది మన వనరులు, ఏది పోయినా మనకే నష్టము, మన మండలానికి నష్టం వస్తుంది, మనదే పోతుందని చెప్పి మీరు ఆ విధంగా భావించినప్పుడే ఖచ్చితంగా మనం అన్నింటినీ కూడా అభివృద్ధి చేసుకోగలుగుతాం. ఏ నాదే పోయిందిలే, ఇది ఆయన చూసుకుంటాడు, ఆయన గెలిచింది ఆయన చూసుకుంటాడు, సర్పంచ్ చూసుకుంటాడు అనేది అదొక్క భావన మాత్రం మీరందరూ కూడా తీసేయాలి. మనం కలిసికట్టుగా నేను ఎప్పుడైతే పార్టీలకు అతీతంగా ఏదైతే డెవలప్మెంట్ చేద్దాం అనుకుంటున్నానో, రేపు డెవలప్మెంట్ కానీ ఇల్లీగల్ కానీ, ఇల్లీగల్ జరిగినప్పుడు కూడా మీరందరూ నాకు సహకరించినప్పుడే ఖచ్చితంగా అందరం కలిసి ఇల్లీగల్ని మనము అంతమొందిస్తామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, దయచేసి మీరు ఇలాంటి సమావేశాలకు దయచేసి 13 రోజులే ఉంది, మాకు ఇంకా మళ్ళీ అవకాశం దొరకదని చెప్పి మీరు ఎవ్వరు కూడా అనుకోకండి. మళ్ళీ నెక్స్ట్ కూడా మళ్ళీ ఎలక్షన్స్ జరుగుతాయి, మీరు అందరూ కూడా ఎలక్ట్ కాముందు ఎందుకు అనుకుంటారు, తప్పకుండా మళ్ళీ కూడా రావచ్చేమో, వచ్చడానికి మీరు ప్రయత్నం చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని మరొకసారి రావాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా అభినందించుకుంటూ, తప్పకుండా రేపు జరిగే 29, 30, 31 నాడు మాత్రం గేమ్స్, స్పోర్ట్స్ గేమ్స్ పెట్టామని చెప్పి మండలంలో చెప్తా ఉన్నారు. దారసింగ నగర్ ఆధ్వర్యంలో మొత్తం మండలంలో ఇంతకుముందు కూడా నాకు చెప్పి ఉన్నారు. మీరందరూ కూడా ఒక కుటుంబం వలె మంచి స్పోర్ట్స్ కండక్ట్ చేసి మండల లెవెల్ ఆదర్శప్రాయంగా అన్ని మండలాలకు ధీటుగా ఈ విధంగా చేయాలని చెప్పి ఫస్ట్ పెద్దేముల్ మండలం నుంచి స్టార్ట్ చేసేది కనుక మీరు ఖచ్చితంగా దాన్ని అందరూ కూడా ఐకమత్యంతో.
అమ్మగారికి, ఇక్కడ విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు మరియు అధికారులకు మరియు పత్రికా సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ మన ప్రతి జనరల్ బాడీలోనూ ప్రతి సబ్జెక్ట్ పైన ఏదో ఒక ఇష్యూ జరుగుతుంది. ఇప్పుడు 4 సంవత్సరాలు కంప్లీట్ అయిపోతుంది, కానీ ఏ సమస్య కూడా పరిష్కారం కాలేదు. ఎందుకు అధికారులు ఇంత నిర్లక్ష్యమా? ప్రజాప్రతినిధులు సహకరించట్లేదా? ఇది ఒకటి మీరు ఒకసారి మోటివేట్ చేసుకోవాలి. ఏ సమస్య చెప్పినా అది రాసుకొని ఒక పేపర్ పైన రాసుకొని ఈ సమస్య దీనికి పరిష్కారం అవుతుంది, లేదంటే జెడ్పీటీసీ దారసింగన్న గారు ఉన్నారు, వాళ్ళతో పని కాకపోతే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి సమస్య పరిష్కారం చేయాలని ప్రతి ఒక్క అధికారి కూడా సమన్వయంతో పనిచేసి ప్రతి గ్రామంలోని రూపురేఖలు మార్చేయాలని విధంగా పనిచేయాలి. కానీ ఎక్కడ వేసిన బొమ్మడి అదే విధంగా ఉంది. ఇప్పుడు నేను 4 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా, ఏం డెవలప్మెంట్? కరెంట్ నుంచి అయితే ప్రతి జనరల్ బాడీలో జగడ హైదరాబాద్ అయితే జగడ పడడానికైనా వస్తారు ప్రతి జనరల్ బాడీలో కూడా. కానీ అదంతా కొట్లాడినా కూడా అధికారులు స్పందించడం లేదు. మరి ఎందుకు అధికారం సార్? ప్రతి అధికారి పైన కూడా మీరు ఏదో సార్ తూతు మంత్రంగా జరిగిపోతుంది సార్ జనరల్ బాడీ అనేది. సార్ ఇప్పుడు ఒక అధికారి ఉన్నాడంటే ఆ అధికారి సంబంధించిన అధికారి రావాలి, కింద అధికారి ఎందుకు వస్తారు సార్? అప్పుడు మీరు లెటర్ రాసిస్తామని చెప్తారు, లెటర్ ఎక్కడ ఉంటుందో తెలియదు, ఆ పేపర్ ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు. మళ్ళీ యథావిధి అదే వాళ్ళే వస్తున్నారు, అధికారులు అసలు రావట్లేదు సార్. ఎందుకు ఇంత నిర్లక్ష్యం సార్? 3 నెలలకు ఒకసారి జనరల్ బాడీ కూడా ఇంత నిర్లక్ష్యం చేస్తే ఎలా సార్? అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు పెద్దలు పూజ్యులు మనకు సహకరించి మన మండలాన్ని మరింత అభివృద్ధి చేస్తారని కోరుకుంటూ, అదే ఇంతకుముందు మన తింసంపల్లి సర్పంచ్ గారు ఎప్పుడు కూడా ఒక సమస్య పైన లేచి అడగడు. అన్నగారు లేచి అడిగి మాకు నీరు ప్రాబ్లం ఉందని అడగంగానే మన అన్నగారు దానికి సమస్య పరిష్కరించాడు. అందుకని మనం అన్నగారికి ప్రత్యేకంగా మన అందరం ఒకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రానున్న రోజుల్లో ఎండాకాలం కాబట్టి ఏయో గారు ఇక్కడ పెద్దమూలు హెడ్ క్వార్టర్ పెద్దమూలలో పత్రికా విలేకరు సార్ ప్రతిసారి అడుగుతారు, మేడం అక్కడ నీళ్ళు రావట్లేదు, కలెక్షన్ ఇవ్వట్లేదు అని. కనీసం మన విలేజ్లలో లేకున్నా పర్వాలేదు, మండల హెడ్ క్వార్టర్లో కూడా సమస్య ఉంటే ఎలా సార్? అది ఏంటో పరిష్కారం చేసి మీ నుంచి కాకపోతే పై అధికారులకు తెలియజేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా పశువుల అధికారి కూడా సార్, మీరు 6 నెలలు అయింది సార్ స్కీమ్ వచ్చి, అయితే ప్రతి ఇప్పుడు మీకు ఎప్పటి వరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని తెలియదు, ఇప్పుడు ఇవ్వాలని తెలిసింది కదా. అప్పుడు అలాంటప్పుడు ప్రతి విలేజ్కి వెళ్ళి కూడా సర్పంచ్ని, ఎంపీటీసీని ఇద్దరిని పిలిచి గ్రామ పంచాయతీకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి చర్చించి సాటింపు చేయాలి, ఇట్లా స్కీమ్ వచ్చిందని ప్రజలకు అందరికీ అవగాహన కల్పించాలని మీరు ఇప్పుడు ఈ వారం రోజుల్లో సాటింపు చేయాలని కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే ఇది పెద్ద స్కీము, 20 లక్షల వరకు ఉంది. అంత పేదవాళ్ళు, ఎంత పేదవాళ్ళైనా కొంచెం ఆర్థికంగా ఎదుగుతారని కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా మన ఎవరు ఇక్కడ అంగన్వాడీ సూపర్వైజర్స్ మేడం వారు చెల్లెలే మేడం, ప్రతి అంగన్వాడీ కేంద్రంలోనూ అంగన్వాడీ టీచర్ ఉంటుంది. అయితే టైం రావట్లేదని సర్పంచ్ చెప్పడం జరిగింది. ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేసి, అదేవిధంగా జెండాకి జనవరి 26 జనవరి మధులత మేడం గారు కూడా ఎప్పుడు కూడా ఎజెండా రాదంట, రిపబ్లిక్ డే ఉందని. అదేవిధంగా ఏ ఎంపీటీసీ మేడం కంటే సర్పంచ్లకు ఎంపీ ప్రతి ఒక్కరు కూడా ఎజెండా పంపేయాలని మీరు ఒకసారి వాళ్ళకి తెలియజేయాలని కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా మరియు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క అధికారులకు మేము చెప్తున్నామని, మాకు కూడా బాధని మీకు అంటున్నామని, ఎందుకంటే మన పని మనం చేయాలి, చేస్తేనే మన ఊర్లోనే డెవలప్మెంట్ అవుతాయి. కాబట్టి మీరు ఎవరు కూడా అన్యగా భావించొద్దని కోరుకుంటూ, అదేవిధంగా మన ఎమ్మెల్యే అన్న గారు మన మండలానికి ఎక్కువ నిధులు ఇవ్వాలని, మన పెద్దమూలు మండలాన్ని రానున్న రోజుల్లో రూపురేఖలు మార్చాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.